Welcome to my channel. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేసిన వారందరికీ thank you. గత కొన్ని రోజుల నుంచి నేను స్టోరీస్ని ఇవ్వలేకపోతున్నాను. దానికి కారణం ఏంటంటే నా ఛానల్ మానిటైజేషన్ ఆగిపోయింది. దానివల్ల నాకు యూట్యూబ్ నుంచి ఎటువంటి పేమెంట్ రాదు. నేను ఆ స్టోరీస్ని పెట్టడం వల్ల నాకు ఎలాంటి ఉపయోగం లేదని నేను ఆ స్టోరీస్ని ఆపి ప్రతిలిపి యాప్లో దీన్ని ఇవ్వాలనుకున్నాను. కానీ చాలామంది ఆ యాప్లో ఎలా చదవాలి ఏంటి అనేది అర్థం కాక కామెంట్ చేస్తూనే ఉన్నారు. అక్క మాకు చాలా ఇబ్బందిగా ఉంది, ఈ స్టోరీని నువ్వు కంటిన్యూ చెయ్యి అనేసి చాలా కామెంట్స్ వస్తున్నాయి. దానికి నాకు చాలా హ్యాపీగా ఉంది. అసలు నాకు స్టోరీస్ రాయడం అంటే చాలా ఇంట్రెస్ట్. అందుకే నేను యూట్యూబ్ని ఎంచుకున్నాను. నా స్టోరీస్ని రాసి అందరికీ నేనంటే ఏంటో తెలియాలి అని అనుకున్నాను. కానీ ఇలా జరుగుతుందని మధ్యలో అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మనం ఛానల్ని స్టార్ట్ చేసామంటే ఎంతో కొంత ఇన్కమ్ అనేది ఉంటుంది కాబట్టే అనేసి అందరికీ తెలుసు. కానీ అసలు ఎలాంటి ఇన్కమ్ లేకుండా ఛానల్ని రన్ చేయాలంటే నాకు కష్టంగానే ఉంది. కానీ ఆ స్టోరీ సగం ఇచ్చి దాన్ని మధ్యలో ఆఫ్ చేసి మీ అందరినీ ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు. అందుకనే నేను ఈ స్టోరీస్ని కంటిన్యూ చేయాలనుకుంటున్నాను. ఇలాగే నన్ను ఇంకా సపోర్ట్ చేస్తూ ఉండండి. ఒకవేళ ఈ ఛానల్లో నాకు పేమెంట్ రాకపోయినా నేను వేరే ఆప్షన్గా ఏదన్నా ఎంచుకుంటాను. కానీ ఈ స్టోరీస్ని మాత్రం రన్ చేస్తూనే ఉంటాను. నేనంటే ఏంటో నిరూపించుకోవాలన్నప్పుడు అది డబ్బు రూపంలో కాకపోయినా మీ ప్రేమ రూపంలో అయినా నేను యాక్సెప్ట్ చేయాలి. అందుకనే నేను ఇంకా వీడియోస్ చేయాలని అనుకుంటున్నాను. Thank you. ఇలాగే ఇంకా నన్ను సపోర్ట్ చేయండి. మానిటైజేషన్ ఆగిపోవడం వల్ల నాకు ఎలాంటి హెల్ప్ ఉండదని నేను స్టోరీస్ని ఆఫ్ చేయడం అది చాలా పెద్ద తప్పు. మధ్యలో అసలు అలా స్టోరీస్ని ఆపకూడదు. మీరందరూ ఎంతోగానో వెయిట్ చేస్తున్నారు ఆ స్టోరీ ఏమవుతుందా అని, ఆ సీరియల్ గురించి. సారీ నేను అలా మధ్యలో బ్రేక్ చేసినందుకు. కానీ ఇంక నుంచి కంటిన్యూ చేస్తాను. దానివల్ల నాకు ఉపయోగం ఉన్నా లేకపోయినా. కాకపోతే ఒకటి మాత్రం నిజం, మీ అందరి ప్రేమ మాత్రం నాకు ఎప్పుడూ ఉంటుందని అనుకుంటున్నాను. ఇలా ఇంకా నన్ను సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసి నా స్టోరీస్ని ఇంకా రీచ్ అవ్వాలి, ఇంకా బాగా ఎక్కువ మంది చూడాలని నేను అనుకుంటున్నాను. Thank you.
ఇంకా మనం స్టోరీలోకి వెళ్ళిపోదాం. దేవాన్షి పరిణయం ఎపిసోడ్ నెంబర్ 72. ఆర్యన్ ఒక్కడే కూర్చుని చాలాసేపు అలా ఒంటరిగా గడిపేస్తూ ఉంటాడు. అప్పుడే ఆర్యన్ తండ్రి ఫోన్ చేస్తాడు. నాన్న ఆర్యన్ కాలేజ్కి రీచ్ అయిపోయారా అని రుద్ర అడుగుతాడు. ఆ డాడ్, వెళ్ళిపోయాము అని ఆర్యన్ ముభావంగా సమాధానం చెప్తాడు. ఏమైంది నాన్న, డల్గా ఉన్నావు, హెల్త్ బాగానే ఉందిగా అని రుద్ర అడుగుతాడు.
బాగున్నాను డాడ్, జర్నీ వల్ల కొంచెం టైర్డ్గా ఉంది అంతే అని ఆర్యన్ అంటాడు. ఓ అవునా, ఓకే జాగ్రత్త నాన్న, నేను ఈవినింగ్ కాల్ చేస్తాను, బాయ్ అని రుద్ర అంటాడు. డాడ్, మమ్మీ అమ్మ ఇద్దరూ ఎలా ఉన్నారు అని ఆర్యన్ అడుగుతాడు. అమ్మ మావయ్యతో ఆఫీస్కి వెళ్ళింది, మమ్మీ నేను కాలేజ్కి వచ్చాము, మమ్మీకి క్లాస్ ఉందని వెళ్ళింది అని రుద్ర అంటాడు. డాడ్, వేద ఎలా ఉంది, నా మీద కోపం పోయిందా అని ఆర్యన్ అడుగుతాడు. నువ్వే ఫోన్ చేసి మాట్లాడొచ్చుగా, నువ్వు మాట్లాడకపోతే ఇంకా కోపం ఎక్కువైపోతుంది. ప్రస్తుతానికి మాతో కాలేజ్కి వచ్చింది, కానీ మీ మమ్మీ అరిచిందని తనతో మాట్లాడట్లేదు అని రుద్ర అంటాడు. నేను మార్నింగ్ నుంచి ఫోన్ ట్రై చేస్తున్నాను, కానీ తను లిఫ్ట్ చేయట్లేదు. సరే డాడ్, నేను వేదాకి మళ్ళీ ఫోన్ ట్రై చేస్తాను అని ఆర్యన్ అంటాడు. అలాగే నాన్న, ఉంటాను అని రుద్ర ఫోన్ పెట్టేస్తాడు. ఫోన్ పెట్టేసిన వెంటనే ఆర్యన్ వేదాకి ఫోన్ చేస్తాడు, కానీ తను లిఫ్ట్ చేయదు. ఇంతలో ప్రాక్టీస్కి టైం అవ్వడంతో ఆర్యన్ వాళ్ళ మదర్ ఫోన్కి మెసేజ్ చేసి ప్రాక్టీస్కి వెళ్ళిపోతాడు. క్లాస్ అయిన వెంటనే ఫోన్లో ఉన్న మెసేజ్ చూసి, దీనికి బాగా మొండితనం ఎక్కువైపోయింది, పిల్లోడు అన్నిసార్లు ఫోన్ చేసినప్పుడు లిఫ్ట్ చేసి మాట్లాడొచ్చుగా, కనీసం మెసేజ్ అయినా చేయాల్సింది అని అనుకుంటూ వేద దగ్గరికి వెళ్ళి, వేద, ఆర్యన్ ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేసి మాట్లాడడానికి ఏమైంది? నువ్వు మాట్లాడకపోతే వాడు బాధపడతాడని తెలియదా? రాను రాను మొండిదానిలా తయారవుతున్నావు అని దేవాన్షి తిడుతుంది. హలో దేవాన్షి మేడం గారు, మా పర్సనల్ విషయాలపై కలగజేసుకుంటే మీ మీద ఎండీ గారికి కంప్లైంట్ చేస్తాను అని వేద అంటుంది. అవునా, వెళ్ళు కంప్లైంట్ ఇవ్వు, మీ ఎండీ గారు ఏం చేస్తారో నేను చూస్తాను అని దేవాన్షి అంటుంది. వేద కోపంతో వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. డైరెక్ట్గా రుద్ర దగ్గరికి వెళ్ళి, డాడీ, మీ ఆవిడ చాలా ఎక్కువ చేస్తుంది, ఆవిడ గారి ముద్దుల కొడుకుతో మాట్లాడట్లేదు అని క్లాస్లో అందరి ముందు నన్ను తిడుతుంది, కొంచెం ఆవిడని కంట్రోల్లో పెట్టండి అని వేద అంటుంది.
అయ్యో, నా బంగారానికి ఎంత కోపం వచ్చిందో. సరే, ఆవిడ పని నేను చెప్తానులే, కానీ అన్నయ్యకి ఫోన్ చేశావా అని రుద్ర అడుగుతాడు. చెయ్యలేదు. అయినా నేనెందుకు చెయ్యాలి? వాడు నన్ను తీసుకెళ్లకుండా వెళ్ళిపోయాడు. అయినా మీరు కూడా మొదలుపెట్టారా? నేను వాడి మీద కోపంగా ఉన్నాను, వాడితో మాట్లాడను అని అంటుంది. నిజంగా మాట్లాడవా? వాడు నువ్వు మాట్లాడకపోతే ఉండలేడు, స్ట్రెస్ ఎక్కువ అవుతుంది. అసలే మార్నింగ్ మళ్ళీ వాడికి బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చిందంట, వాడి ఫ్రెండ్ చెప్పాడు అని రుద్ర అంటాడు. ఏంటి డాడీ, మీరు చెప్తుంది నిజమేనా? ఇప్పుడు ఎలా ఉన్నాడు? అందుకే చెప్పాను వాడితో నేను వెళ్తాను అని. వద్దు, అక్కడ ఉండలేవు, ఇబ్బంది పడతావు అని అందరూ నన్ను తిట్టి ఆపేశారు. ప్లీజ్ డాడీ, నేను వాడి దగ్గరికి వెళ్తాను, కాదనకండి, వాడికి చెప్పకండి, చెప్తే వద్దంటాడు, ప్లీజ్ డాడీ అని బ్రతిమలాడుతుంది. అయినా పాపం మార్నింగ్ నుంచి ఎన్నిసార్లు ఫోన్ చేశాడో ఒక్కసారి కూడా లిఫ్ట్ చేసి మాట్లాడలేదు అని తనని తానే తిట్టుకుంటుంది. సరే వేద, మన డ్రైవర్ వస్తాడు, కారులో వెళ్ళండి, నిన్ను ఒంటరిగా పంపించడం ఇష్టం లేదు. విహాన్ని తీసుకెళ్ళమని చెబుదామంటే వాడు మీ బామ్మ వాళ్ళ ఊరు వెళ్తున్నాడు. అడిగితే కాదనడు, కానీ వెళ్ళేవాడిని ఆపడం నాకు ఇష్టం లేదు అని రుద్ర అంటాడు. పర్వాలేదు డాడీ, మన కారులో వెళ్తానులే, మీరు టెన్షన్ పడకండి, మన డ్రైవర్ బాబాయ్ నన్ను సేఫ్గా తీసుకెళ్తారు అని వేద అంటుంది. సరే జాగ్రత్త, వాడు చెప్పినట్లే అక్కడ అడ్జస్ట్ అవ్వడం కొంచెం కష్టంగానే ఉంటుంది అని రుద్ర అంటాడు. పర్వాలేదు డాడీ, అన్నయ్య ఉన్నాడుగా, అక్కడ ఎలా ఉన్నా నేను అడ్జస్ట్ అయిపోతాను. సరే డాడీ, మీ హిట్లర్ గారికి మీరే చెప్పుకోండి, నేను చెప్తే ఇంత ఎత్తున లెగుస్తుంది అని చెప్పి నేను ఇంటికి వెళ్తున్నా, లగేజ్ ప్యాక్ చేసుకోవాలి అని చెప్పి లవ్ you daddy ఉమ్మ అని ముద్దు పెట్టి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. జాగ్రత్త శ్రీ, పడిపోతావు అని రుద్ర అంటాడు. ఈ వేదశ్రీ అంత సాధారణంగా పడిపోదు డాడీ అని చెప్పి ఇంటికి వెళ్ళిపోతుంది. గబగబా తన రూమ్లోకి వెళ్తుంది. ఫ్రెష్ అయ్యి అన్నయ్య దగ్గరికి వెళ్తున్నా అన్న ఆనందంలో పౌడర్ డబ్బాలో ఉన్న పఫ్ తోటి పౌడర్ రాసుకుంటుంది.
అద్దంలో చూసుకోగానే ఇల్లంతా దద్దరిల్లిపోయేలా గట్టిగా అరుస్తుంది. వేద అరుపులకి భయపడి మీనాక్షి, కాత్యాయని పరిగెత్తుకుంటూ రూమ్లోకి వస్తారు. వేదాన్ని చూసి వాళ్ళు గట్టిగా అరుస్తూ అమ్మో దెయ్యం అని పరిగెత్తుకుంటూ కిందకి వెళ్ళిపోతారు. ఆ అని గట్టిగా అరిచి, ఈ పని చేసింది నువ్వే కదా, ఆగరా వస్తున్నాను, నీ పని చెప్తా అని అక్కడి నుంచి విహాన్ రూమ్లోకి వెళ్తుంది. అప్పటికే మీనాక్షి, కాత్యాయని వేద రూమ్లో చూసిన దాన్ని విహాన్కి చెప్తుంటారు. అంతలో వేద రావడం చూసి మళ్ళీ వాళ్ళు భయపడుతూ, చెప్పానా విహాన్ వేద రూమ్లో దయ్యం ఉందని, మమ్మల్ని తరుముకుంటూ నీ రూమ్లోకి కూడా వచ్చేసింది అని విహాన్ వెనక్కి వెళ్ళి దాక్కుంటారు. అమ్మమ్మ, నాన్నమ్మ, నేను దయ్యాన్ని కాదు వేదాని అని అంటుంది. వేద మరి నీ ముఖానికి ఏమైంది అని అడుగుతారు. అది తేల్చుకుందామనే ఇక్కడికి వచ్చాను. You idiot, నా పౌడర్లో ఎందుకురా బ్లాక్ కలర్ కలిపావు అని విహాన్ మీదకి వస్తుంది. అబ్బా రాక్షసి, భలే ఉన్నావు తెలుసా, అచ్చు చింపాంజీలాగా. అలా ఉండవే, ఓ ఫోటో తీసుకుంటాను, ఇంటి ముందు తగిలిస్తే దిష్టి తగలకుండా ఉంటుంది అని విహాన్ అంటాడు. ఏంట్రా నీ కంటికి నేను చింపాంజీలా కనిపిస్తున్నానా అని జుట్టు పీకుతుంది. అబ్బా రాక్షసి, ఏమైనా డౌట్గా ఉంటే ఒకసారి అద్దంలో చూసుకో, చింపాంజీలలో the cutest chimpanzee నువ్వే అని అంటాడు. నీకు బలిసింది, పొగరు కూడా ఎక్కువైంది, మామయ్య రాని నీ పని చెప్తాను అని ఒంగోపెట్టి వీపు మీద గుద్దుతుంది. మీ మామయ్య వచ్చేసరికి నేను ఊరు వెళ్ళిపోతానుగా అని విహాన్ అంటాడు. వసే రాక్షసి, వాడిని వదలవే, మగపిల్లాడిని పట్టుకుని ఎందుకే అలా కొడుతున్నావు అని మీనాక్షి కాత్యాయని తిడుతుంటారు. అసలు మీ వల్లే వీడు ఇలా రెచ్చిపోతున్నాడు, మా డాడీకి చెప్తాను మీ పని అని అంటుంది. అయినా ఎందుకురా సచ్చినోడా ఇలా చేశావు, ఇప్పుడే స్నానం చేశాను అని ఏడుపు మొహం పెడుతుంది. ఏంటే ఇప్పటి వరకు కాలు కాలిన పిల్లిలా అరిచి ఇప్పుడేమో ఇలా ఏడుపు ముఖం పెట్టావు అని విహాన్ అంటాడు. ఒరేయ్ నువ్వు కూడా ఏంట్రా, ఎందుకురా ఇలా చేశావు, దాని ముఖం అంతా ఎలా అయిపోయిందో చూడు అని అంటారు.
లేదంటే ఆర్యన్ బావ దీనితో మాట్లాడడానికి ఎన్నిసార్లు ఫోన్ చేశాడో, కనీసం ఒక్కసారైనా లిఫ్ట్ చేసి మాట్లాడొచ్చుగా, పొగరు అని అంటాడు. సర్లే, వాడు తీసుకెళ్లకుండా వెళ్ళాడని వాడి మీద కోపంగా ఉందిలే, అందుకు నువ్వు ఇలా చేస్తావా? అది నిజంగానే మీ నాన్నకి చెప్పిందనుకో నీ తాట తీస్తాడు అని కాత్యాయని అంటుంది. వేద కోపంగా తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఎందుకురా దాన్ని అలా ఏడిపిస్తావు? చూడు అది ఎలా వెళ్ళిపోయిందో. ఇలాగే ఏడిపించావనుకో ఏదో ఒకరోజు నిన్ను పెళ్లి చేసుకోను పో అని అంటుంది అని మీనాక్షి అంటుంది. అమ్మమ్మ ప్లీజ్, మా ఇద్దరికీ అలాంటి ఉద్దేశం లేదని మీకు ఎన్నిసార్లు చెప్పాము. పుట్టినప్పటి నుంచి ఆర్యన్ ఆద్య భార్యాభర్తలు అని చెప్పి చెప్పి ఆర్యన్ మనసులో చెరగని ముద్ర వేశారు. ఇప్పటికీ ఆద్య అక్క దూరమై 18 సంవత్సరాలు అవుతుంది. అయినా బావ ఆద్యని ఇంకా తన మనసులో నుంచి తీయలేకపోతున్నాడు. అలాంటి బాధ మా ఇద్దరికీ వద్దు అని విహాన్ అంటాడు. అదేంట్రా విహాన్ అలా అంటావు? అప్పుడెప్పుడో అలా జరిగిందని ప్రతిసారి అలాగే ఎందుకు జరుగుతుంది? నీకు వేద అంటే ఇష్టం లేదా అని మీనాక్షి అడుగుతుంది. అలా అని నేను చెప్పానా అమ్మమ్మ? అదంటే నాకు చాలా ఇష్టం. దానికి ఏ కష్టం వచ్చినా నేను తట్టుకోలేను. అలా అని మీరు అనుకుంటున్నట్లు పెళ్లి చేసుకునే ఇష్టం కాదు. ప్లీజ్ మీ ఆలోచనలు మా మీద రుద్దకండి. దాని మనసులో కూడా ఎలాంటి ఆలోచన లేదు. మీరు విత్తనాలు వేసి వాటిని మొలకెత్తించకండి అని చెప్పి ఒక బాక్స్ తీసుకుని వేద రూమ్లోకి వెళ్తాడు. మళ్ళీ ఫేస్ వాష్ చేసుకుని రెడీ అవుతుంటుంది. విహాన్ వేద దగ్గరికి వచ్చి మిర్రర్ ముందు ఒక గిఫ్ట్ని పెడతాడు. వేద దాన్ని పక్కకి నెడుతుంది. అబ్బా, సరదాగా ఏడిపించాను, ఇంకా అలిగింది చాల్లే. నువ్వు కూడా నన్ను ఇష్టం వచ్చినట్లు కొట్టావు, నేను ఏమైనా అలిగానా అని అంటాడు. ఒక పక్కన అలిగింది కానీ ఆ గిఫ్ట్లో ఏముందో అని ఇంకో పక్కన ఆరాటం ఎక్కువగా ఉంటుంది. మళ్ళీ ఆ బాక్స్ విహాన్ తన ముందు పెడతాడు. ఈసారి పక్కకి తోస్తే తీసుకెళ్ళిపోతాను అని అంటాడు. అయినా అలాగే చూస్తుంది కానీ బాక్స్ ముట్టుకోదు. సరే నాకు లేట్ అవుతుంది వెళ్ళాలి అని ఆ బాక్స్ తీసుకునేలోపు ఆ బాక్స్ని తన చేతిలోకి తీసుకుంటుంది.
పోనీలే బ్రతిమాలుతున్నావని క్షమించాను, లేదంటేనా అని బాక్స్ ఓపెన్ చేసి చూసి, వావ్ బావా, ఇది ఆ రోజు మనం మాల్లో చూసిన వాచ్ కదా, కానీ ఆ రోజు స్టాక్ లేదని ఆ వాచ్ కోసం ముందుగా ఆర్డర్ ఇవ్వాలని చెప్పారుగా అని వేద అంటుంది. అవును, నేను ఆ రోజే ఆర్డర్ ఇచ్చాను, నీకు నచ్చిందా అని అడుగుతాడు. నచ్చింది బావా, thank you అని అంటుంది. Thank you దేనికే అని నెత్తి మీద ఒక్కటి పీకుతాడు. అయినా నేను కాలేజ్ నుంచి ఇంటికి వచ్చినట్లు నీకు ముందే తెలుసా అని వేద అడుగుతుంది. తెలుసు, మామయ్య ఫోన్ చేసి చెప్పారు. బావ దగ్గరికి వెళ్తున్నావంటగా, అమ్మమ్మ నాన్నమ్మ మళ్ళీ నీతో గొడవ పడతారేమో అని నన్ను మేనేజ్ చేయమని ఫోన్ చేసి చెప్పారు. అయినా నిన్ను దించేసి నేను ఊరు వెళ్తాను అని విహాన్ అంటాడు. వద్దు బావా, పర్లేదు, మన డ్రైవర్ జాగ్రత్తగా తీసుకెళ్తాడులే అని అంటుంది. మన డ్రైవర్ నిన్ను జాగ్రత్తగా తీసుకెళ్ళినా అంత దూరం ఒంటరిగా పంపించడం నాకు ఇష్టం లేదు. అయినా ఆ ఊరి నుంచి బామ్మ వాళ్ళ ఊరికి ఇంకో షార్ట్కట్ ఉంది, ఇంకో 4 అవర్స్ జర్నీ చేస్తే సరిపోతుంది అని విహాన్ అంటాడు. విహాన్ ఇచ్చిన వాచ్ పెట్టుకుని లగేజ్ తీసుకుని బయలుదేరుతుంది. అమ్మో, అమ్మమ్మ నాన్నమ్మకి చెప్పలేదు అని అంటుంది. అవునా, చెప్పలేదని ఇప్పుడు గుర్తొచ్చిందా? కానీ నువ్వు బాయ్ చెప్తే చాలు అని విహాన్ అంటాడు. అమ్మయ్యా, బ్రతికించావు బావా, లేదంటే ఈ హిట్లర్స్ని కన్విన్స్ చేయలేక చచ్చేదాన్ని అని చెప్పి అమ్మమ్మ నాన్నమ్మకి బాయ్ చెప్పి ఇద్దరూ బయలుదేరుతారు. అవునే, వాడు ఒక్కరోజు ఊరు వెళ్తేనే ఉండలేకపోతున్నావు, మరి నువ్వు మాస్టర్స్ చేయడానికి ఫారెన్ వెళ్తానంటున్నావు, అప్పుడు ఎలా ఉంటావు అని విహాన్ అడుగుతాడు. అప్పటికి మా అన్నయ్యకి ఒక అమ్మాయిని సెట్ చేసి పెడతాను, అప్పుడు మా వదిన అన్నయ్యని జాగ్రత్తగా చూసుకుంటుంది, నేను ఎలాంటి భయం లేకుండా హ్యాపీగా ఫ్లై అవుతాను అని వేద అంటుంది. ఆ రోజు వస్తుందంటావా వేద అని విహాన్ అడుగుతాడు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే కామెంట్ చేయండి. Thank you.